ఎన్నిసార్లు దెబ్బల తేనా సిగ్గులేదు అనుకోకరా ఆడికి నాకు మంచి అయింది అది తెలిసి బంగారాజెళ్ళి అని కొట్టాడు అది మనసులో పెట్టుకుని ఇప్పుడు ఇదంతా చేస్తున్నాడు ఏమనుకోకరా అది హోమ ఆగిపోయింది ఏదో అయిపోద్దని కంగారులో అదిలా చేసింది ఊరుకుంటున్నాను లేకపోతే ఇరవై మంది నుంచి ఒక్కడి చంపమంటే వాడితో రన్నింగ్ రేస్ పెట్టి ఊరి మధ్యలోకి వచ్చి అందరి ముందు దొరికిపోతావా టైంకి నేను విడిపించకపోతే ఇంతకాలం పడ్డ శ్రమ వేస్ట్ అయ్యేది కదా ఆ చెమాలజిస్ట్ ని ఎందుకు ఉన్న నిధి కోసం మరి ఆ బంగారాజుగండి టైం పాస్ కిపన్నానాస్ ఆ రోజు ఆయన ఏం చెప్పారో గుర్తుందా మన మ్యాండ్రి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కి ఇన్ఫామ్ చేయాలి అని డిలేయబుల్ సార్ ఆ జమాలజిస్టు చెప్పింది నిజమే అవి మామూలు రంగురాళ్ళు కావు కేరళలోని అనంత పద్మనాభ స్వామి గుడిలో లాగా మన గర్భ గుడి కింద కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి ఆ నిధికి రక్షణ కవచంలా ఓ శక్తి పనిచేస్తూ ఉంటుంది నీకు ఆ గుడిలో నిధి కావాలంటే ముందు ఆ శక్తిని తప్పించాలి ఏంటది చిన్న బంగారు రాజు బంగారాజా అవును వాడి వంశం ఉన్నది ఆ గుడిని కాపాడడానికి ముందు బంగారు రాజును చంపి ఆ గుడి మీదకెళ్ళు లేకపోతే నువ్వు కూడా రక్తం కక్కుకుని చచ్చిపోతావు ఇప్పుడు చెప్పు కుడి నిధి కావాలంటే నేనేం చెయ్యాలి బంగారు చంపాలి ఆ బంగారు రాజుగాన్ని చంపాలి ఆ బంగారు రాజుగాన్ని చంపాలి నా వల్ల కలవలసిన వాళ్ళు ఇద్దరు విడిపోయారు సత్యమ్మ నా వల్లే మనవాడికి అవమానం జరిగింది అంతా నా వల్లే ఇందులో నీ తప్పే ఉంది బంగారం బాధపడకు నీ కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే నేను ఈ ఆత్మల కష్టాలండి ప్రభు అతి త్వరలో ఈ ఆత్మలు రెండు పరమాత్మలో ఐక్యమైపోతాయి ఆ తర్వాత ఈ ఆత్మల ఉనికి పరమాత్ముడిలో ఐక్యమయ్యే లోపు ఈ ఆత్మలు రెండు అనుభవించాల్సిన కర్మఫలాలు చూడాల్సిన కష్టాలు సుఖాలు బాధలు ఆనందాలు ఇంకా చాలా ఉన్నాయి చూస్తూ ఉండు ఛే మీరు వేస్ట్ బ్యాచ్ రా ఎప్పుడు ఓడిపోతూనే ఉంటారు హేయ్ పార్టీ చేసుకొని చాలా రోజులైందిరా అవును ఓ మంచి పార్టీ ప్లాన్ చేయాలి ఇలా కాదు ఈ తింటరే నా లక్ష్యం లాగా పెట్టుకున్న ప్రతింటర్ మరి ఈసారి గౌంట ఇచ్చేస్తారా లసన్సిస్ నవమనం తాలూ ఫ్రస్ట్రేషన్ గటగటగట తాగేస్తున్నాడు గట్టి కొడేసింది కాదురే రాతాక్రా ఏ హా హా అది లెక్క హరా ఓకెన్ ట్రా మతి కని కాకి ఎత్తుకు పోయాయా వాడలోకి వెళ్లి తాగుతావేంటి మనసేం బాగాలేదే

అదేమో కోపంగా కొట్టేసి వెళ్ళిపోయింది ఈ ఎదవల మాటలకి వాడి పెచ్చిపోయి ఇంకా కోపం పేర్ చేసుకుంటున్నాడు ముందు వాడిని వెళ్ళి కలపవయమ్మా అరే కొర కొడకలారా ఒకసే నేను చెప్పిండ్రా శ్రీమంతం అంటే పెద్ద లిస్టే ఉంటుందండి చెప్పండి పసుపు నాలుగు కేజీలు రెండు చాలా కుంకుమ నాలుగు కేజీలు శాస్త్రం అప్పుకోదండి శాస్త్ర చెప్పాడు అయ్యో మీరు బలేవారండి బాబా ఊర్లో నీ గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు ఇక్కడ కూర్చొని శ్రీమంతం ఎక్కడ నా రక్తం అంతా కొత్త కొత్తలా ఏమని చెప్పరా

మన ఇంటికి ఒక్కసారైనా వచ్చిందా కదా లేదు బిజీ బిజీ కాదు బోడి బ్రహ్మం గారి ఇంటికి వెళ్తాం ఎందుకని రాలేదు బానిసాగా అక్కేమో చూస్తారంటే కదా మిమ్మల్ని రాజు నీకు తెలుసు కదా వాళ్ళు నన్ను నెత్తిన పెట్టిన చూసుకుంటారు కదరా నువ్వు చెప్పొచ్చు కదా నాకు తెలుసు బాబాయ్ నాకు తెలుసు కానీ ఊర్లో వాగే వెదవుల నోర్లు ముయించాలి కదా ముయించాలి కదా నేను చెప్తా మన ఇంట్లో జరిగే సీమంతానికి ఆ ఫ్యామిలీ అంతా వారం రోజులైనా ముందు రావాలి అంతా రావాలంటావా కనీసం సర్పంచ్ నాగలక్ష్మి నాయన పట్టరా లేకపోతే ఇలా చెప్పేదంతా నిజం వద్దు నువ్వు పెద్ద యదవతావ్ చూసుకోనా చూసుకొస్తా చూసుకో అదే అదే చూపిస్తా నువ్వు ధైర్యంగానే నాగష్మి అసలు పిడకలు పొంగడాలేంట బాగుండో అక్క బావ పట్టించుకుంటలేదని ఇది సర్పంచ్ అయ్యే నాకు కడుపు తొక్కలేదని ఊర్లో అందరూ నా గురించి రకరకాలుగా అనుకున్నారు నిన్న సర్పంచ్ హోదాలో చాలా బిజీగా ఉన్నాను మావయ్య ఊరుకోవే విజయ ఈ బఫూన్ బ్యాచ్ నేసుకుని ఊరంతా తిరిగితే లేదు కానీ ఈ మేనమామ ఇంటికి రావడానికి బిజీ అంట బిజీ నేను బఫూనా నిన్ను కాదే అత్త ఇదిగో ఈ చెరతల బ్యాచ్ ని నేను కాదు మీరంటే అయిన వాళ్ళు అందరికి కానవ్వ అయిపోయాను ఊర్లో అంతా పరుగు పోతుంది అది తలుచుకుంటే మనసు మొక్కలు అయిపోతుంది బాబా ఎదో పోతు ఎదో పోతు ఎందుకు అంత పెద్ద మాటలు మేము రెండు రోజులు ముందు వచ్చేస్తాం కావాలంటే నాగలక్ష్మి వస్తుంది అమ్మా ఆ బంగారాజుగాడు మంచోడు కాదు వాడు హోమాన్ని డిస్టర్బ్ చేశాడు ఆడి ఇంటి గడప గొడవను అదా నీ బాధ లేదని ఆ విషయం నాగలక్ష్మి అర్థమయ్యేలా చెప్పు ఆ రాజు వేరే విషయంలో నాకు సహాయం చేయడానికి వచ్చి వాళ్ళని కొట్టాడమ్మా ఆ గొడవ వల్లే వాడిని పగబట్టి అటాక్ చేశారు ఆ కారణంతో హోమం ఆగిపోయింది నిజానికి వీడికి వాళ్ళకి ఏ సంబంధం లేదమ్మా అంతా నా వల్లే జరిగింది నిజమా నాన్న అవునమ్మాడు చాలా మంచోడు సరే నాన్న నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నా వచ్చేసి సర్పంచ్ గారు ఏంటివన్నీ ఏదో మానందం కోసం ఏంటి మావయ్య ఎంత సర్పంచ్ అయితే మాత్రం మరి అప్పుడు గడ్డి మేటి దగ్గర ఇప్పుడు ఇంటికి వచ్చింది ఏం గొడవ చేస్తే అక్కడ గడ్డిమేటి దగ్గర గొడవ చేసిన మ్యాటర్ గుర్తు చేసుకుంటున్నాడు ఇప్పుడు ఇంటికి వచ్చిన మ్యాటర్ గురించి మాడుతున్నాడు మధ్యలో గుళ్ళో గోమ మీద కొట్టేసిన మేడం మాత్రం తెలివిగా మర్చిపోతున్నాడు ఏంటి లెక్క సారీ యాక్చువల్గా థ్యాంక్స్ చెప్పాలి థ్యాంక్సా దేనికి మా నాన్నకి హెల్ప్ చేసావంటే కదా అందుకే థ్యాంక్ యూ అదే ఇప్పుడు అదేరా అప్పుడు మామయ్య కోసం ఊరెళ్ళి ఫైట్ చేశాను కదా ఇప్పుడు థ్యాంక్స్ చెప్తుంది ఓహో నాగలక్ష్మి రావే బంగారాజు లోపలికెళ్ళినా నవ్విందేంటి పడిపోతుంటారా పడండి ఇవ్వను ఏంట్రా అంతలా చూస్తున్నాం నీకు నచ్చదు కదా నా వింది కదా